నేను మండి అంటే మిర్చి వేస్తారు, పసుపు, మిర్చి, ఇంకా రకరకాలుగా ఇట్లా అనుకున్నాను. బట్ ఇక్కడ చూస్తే నాకు అన్ని కనిపించలేదు.
అంటే మనకు ఏంటంటే ఇది ఇది బేసిక్ అన్నమాట.
ఓకే,
దేనికైనా రైస్ ఇదే ఉంటుంది సేమ్. ఇప్పుడు వెజ్ అందరికీ డౌట్ ఏంటంటే మండి వెజ్ నాన్ వెజ్ అనుకుంటారు.
అవును,
వెజ్ ప్యూర్ వెజ్.
అవునా?
అవును, ఇప్పుడు మనం మీ ముందే చేస్తున్నాం కదా, చూడండి ఇది ఓన్లీ వెజ్.
ఓకే,
మీకు ఇప్పుడు మేము ఎలా ఇస్తామంటే వెజ్ వాళ్ళకి వెజ్ సపరేట్ చేసి రైస్ ఇస్తాం.
అచ్చా,
ఓన్లీ వెజ్. ఇప్పుడు పన్నీర్ చెప్తారు, పన్నీర్ కర్రీ చేసేసి సపరేట్ ఇస్తాం.
ఆహా,
అది ఫ్రై మండి చెప్తారు, ఫ్రై మండి అంటే ఫిష్, అది ఫిష్ కానీ మన చికెన్ కానీ ఇస్తాము.
ఓకే.
ఈ రైస్ తీసేసి డైరెక్ట్ ఇచ్చేస్తాం.
సో బేసిక్ గా బేసిక్ గా మండి ఒకటే ఉంటది for veg or non veg.
veg.
కానీ మీరు ఇప్పుడు ఏదైతే ప్రిఫర్ చేస్తారో దాన్ని బట్టి వాళ్ళు దాంట్లో మనకు నాన్ వెజ్ యాడ్ చేయడము, వెజ్ యాడ్ చేయడము ఇలాంటివి జరుగుతాయి అనమాట.
అవును అవును,
నేను అనుకున్నా నాన్ వెజిటేరియన్స్ కి సపరేట్ గా కుక్ చేస్తారేమో, ఆ ఫ్లేవర్ సపరేట్ గా ఉంటదేమో అనుకున్నా మరి.
లేదు లేదు, మొత్తం రైస్ సేమ్.
ఓకే
ఎవరికి డౌట్ ఏం అవసరం లేదు.
ఓకే
నార్మల్గా అందరికీ ఇప్పుడు ఇదే సేమ్ రైస్. మనకు చికెన్ కావాలంటే చికెన్ ఇస్తాము, వెజ్ అంటే వెజ్, కానీ rice same, rice pure veg.
ఓకే. ఓ, ఇదైతే కొత్త విషయమే నాకు.